నేను లెఫ్ట్ పోనీ బాబు, లెఫ్ట్ పోనీ, ఏం పర్లేదు, లెఫ్ట్ పోనీ, ఏం కాదు. ఇది తెల్లవారుజాము 3 గంటల నుంచే 2 గంటల నుంచే జరుగుతోంది ఈ కార్యక్రమం. ఇది చూడాలి అసలు ప్రజలు. ఇది అర్ధరాత్రి 2 గంటలకు వీళ్ళు వచ్చారు. ఇది నిత్యావసర సరుకులు సింగనగర్కి ఏరియాకి వెళ్ళటానికి పోనీ పర్లేదు, చాలా దూరం ఉంది మనకి ఎక్కడ. ఇదిగో నిత్యావసర సరుకులు ఇలా ఇలా లారీల్లో వచ్చాయి. ఇలా బియ్యం మీద నాణ్యమైన బియ్యం ఈ డైలీ ఇంటింటికి జరిగేటువంటి పంపించినటువంటి ఆ వ్యాన్ల మీద ఈ వీటిలోకి సప్లై జరుగుతోంది. ప్రజలకు ఇవ్వాల్సిన కందిపప్పు, బియ్యం, ఉప్పు, పప్పు, చింతపండు మొత్తం కూడా అన్ని లారీల్లో వచ్చేసాయి. అవి మధ్యలో ఉన్నాయి లారీలు, ఆ పెద్ద పెద్ద లారీలన్నీ మధ్యలో ఉన్నాయి, అవి పెద్ద లారీలు. అటు ఇటు ఈ చిన్న చిన్న వ్యాన్లు సందుల్లోకి వెళ్ళి ఇవ్వడానికి, ఇంటింటికి ఇవ్వడానికి వచ్చిన వారు ఇటు సైడ్ ఉన్నాయి. వీళ్ళందరినీ మెయింటైన్ చేయడానికి పోలీసులు. ఇది కనుచూపు మేర ఎంతసేపు పెడితే అంతసేపు ఇలాగా బండి పెడుతూనే ఉంది, ఇవన్నీ ఉన్నాయి. ఇది నా జీవితంలో మొదటిసారి చూస్తున్నటువంటి కార్యక్రమం. ఇది అడ్మినిస్ట్రేషన్ అంటే ఏంటి, అసలు ప్రభుత్వం తలుచుకుంటే ఏం చేయగలదు, చిత్తశుద్ధితో ఉన్నటువంటి ఒక వ్యక్తి పైన ఉంటే, అధికారంలో ఉంటే ఏం జరుగుతుంది అంటానికి కళ్ళ ముందు చూపించడానికి నేను స్వయంగా ఈ వీడియో చేస్తున్నాను. నా జీవితంలో ఎప్పుడు ఇది మా ఇంటి దగ్గరలో ఉండబట్టి నాకు కనపడుతుంది. ఇది ఎవరు చూసేవాళ్ళు కూడా లేరు, చేసేవాళ్ళు లేరు. ఇక్కడ ఏమి ఇక్కడ మరి ఇప్పుడు మరి సాక్షి లేదు, ఇక్కడ TV9 లేదు, అందుకని నేను తీస్తున్నా. ఇది చూడాలి, ప్రతి వాళ్ళు చూడాలి. ఇది ఒక నేను పార్టీకి సంబంధించిన వాడిని కాదు, ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమానికి స్పందించి హృదయం, ఓ ఇది తెలియాలి, ప్రజలకు తెలియాలి, సరి అయిన నాయకత్వాన్ని ఎలా ఎన్నుకోవాలి, మన ఓటు విలువ ఏంటి తెలియాలి అని నేను స్పందించి చేస్తున్నా. నేను న్యూట్రల్ ఓటర్ని, కానీ ఇదిగో చూడ, ఇదిగో కదా పోనీ ఎలా ఎంత చిత్తశుద్ధితో చేస్తున్నారో కార్మికులు, పోలీసులు, డ్రైవర్లు, క్లీనర్లు. అసలు ఇంత దూరం తెచ్చానో ఇప్పటికి కిలోమీటర్ల మేర పోలీసులు ఈ రాత్రి అన్నం లేడీ కానిస్టేబుల్స్, ఎక్కడెక్కడ జీపులు, ఎక్కడెక్కడి కార్లు, ఎక్కడెక్కడ వ్యాన్లు, ట్రాక్టర్లు కళ్ళ ముందు. ఇది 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 తయారు చేస్తే వచ్చేది కాదు, ఇది ఫేక్ వీడియోలు కావు ఇవి. ఇదిగో ఆ వెనకాల వీళ్ళందరి కోసం రెడీగా వెనకాల టెంపరీ బాత్రూమ్, టాయిలెట్స్ కట్టేశారు. అసలు ఎంత ఆశ్చర్యం కలుగుతుందో. అడ్మినిస్ట్రేషన్ అంటే ఏంటి, ఆ టాయిలెట్స్ కూడా చూపిస్తా, చూడాలా ప్రజలు, చూడాలా సమాజం, చూడాలా దేశం చూడాలా. ఈ దేశ చరిత్రలో ఇలాంటి కార్యక్రమం బహుశా ఇది మొదటిసారి అయి ఉండొచ్చు. ఇలా కనుచూపు మేరలో ఇలా వెళ్తుంటే ఇది మొత్తం ఇదే. ప్రజలకు ఇప్పటికి ఎన్ని కిలోమీటర్లు తీసుకొచ్చానో చూడండి.
చూడండి, ఇదిగోండి పోలీసులు ఇంత అర్ధరాత్రి ఈ రోడ్డు చివరి మొత్తం వ్యాన్లే, ఈ రోడ్డు మొత్తం వ్యాన్లే. ఇదిగో పోలీసులకు పడుతున్న కష్టం ఇది. అసలు కళ్ళకి పంట అన్నమాట. చూడాలి అసలు ప్రజలు. ఏమిటి ట్రాక్టర్లు ఏమిటి, వ్యాన్లు ఏమిటి, ఈ అడ్మినిస్ట్రేషన్ ఏంటి వ్యవహారం. మేము అలసిపోతాం ఈ వీడియో తీసి మొత్తం. ఇది ఒక్కసారి అప్లోడ్ చేయలేను, ఈ వీడియో ఒక్కసారి అప్లోడ్ చేయలేను, అందుకే ఇక్కడతో ఆపుతున్నా. మళ్ళీ రెండో వీడియో మళ్ళీ తయారు చేసి పెడతా, మళ్ళీ చూడండి. ఇదిగోండి ఇప్పటికి ఒక 8 బ్యాచ్ల టాయిలెట్స్ ఉన్నాయి. ఏది ఈ లారీలు డ్రైవర్లు ఆగటానికి. ఇది వీటితో పాటుగా ఇదిగో ఇంకా ఫైర్ ఇంజన్లు నీళ్లు కడిగి పెట్టడానికి. అందరూ ఇక్కడే పడుకున్నారు రాత్రంతా. ఇదిగో సరుకులు ఇలా వచ్చాయి. హృదయ పూర్తిగా హృదయ స్పందనతో చెప్తున్నా, నా చీఫ్ మినిస్టర్కి వందనాలు, నా చీఫ్ మినిస్టర్కి ధన్యవాదాలు. నా సింగనగర్ కోసం మొత్తం రాష్ట్రాన్నంతా వదిలి ఈ ఒక్క ప్రాంతం కోసం కూడా కష్టం వచ్చిందని ఈ దేశ చరిత్రలో ఏ చీఫ్ మినిస్టర్ చేయింది నా కళ్ళ ముందర నా నగరానికి ఈ వ్యక్తి చేశాడు. నేను ఆయనకి చేస్తున్నటువంటి చిన్న కృతజ్ఞాంజలి మాత్రమే ఈ వీడియో. అయితే ప్రతి వ్యక్తిగతంగా నేను చేసి ఉంటా. మా అందరివి ఈ సముద్రంలో ఒక నీటి బొట్టు ఈ ప్రభుత్వం చేస్తోంది. మరి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి తెచ్చుకున్నాడో సొంతంగా తెచ్చుకున్నాడో ఇవన్నీ చూడాలి మీరు. ఇదంతా వీళ్ళందరినీ మేనేజ్ చేయడానికి ఒక్కసారి ప్రజలు వచ్చి మీద పడితే ఇబ్బంది పడకుండా ఉండటం కోసమని తొక్కిసలాటకుండా పని. ఇదిగోని ఇగో వీళ్ళు ఈ ఐడియా ఇది మిత్రులారా, ఇది ప్రభుత్వం చేస్తుంది. ఇది నాకు స్వచ్ఛందంగా ప్రజలకు తెలియాలని చేస్తున్నట్టు వీడియో. ఇక్కడెక్కడ ఎవరు TV9 కానీ మరోళ్ళు కానీ ఎవరు సాక్షి టీవీ కానీ ఎవరు లేరు. ఆఖరికి టీవీ తెలుగుదేశానికి కొంత పాడే TV5 కూడా లేదు. ధన్యవాదాలు మిత్రులారా. ఇది చూసి మనస్ఫూర్తిగా చూసిన మిత్రులు విమర్శిస్తారో సద్భావంతో తీసుకుంటారో మీ వంతుకి ధన్యవాదాలు. జై హింద్, జై ఆంధ్రప్రదేశ్. ఇప్పుడు ఇది BRTS road 6 line. ఇవాళ ఒకనాడు గత ప్రభుత్వ హయాంలో ఇది ఇక్కడ టీచర్లు సమ్మె చేయడానికి వాడినటువంటి రోడ్డుని ఇవాళ ఈ పంపిణీ కార్యక్రమానికి ప్రజలకు ఉపయోగపడటానికి చేసినటువంటి కార్యక్రమం ఇది. ఈ రోడ్డు ఇందుకు ఉపయోగపడుతోంది. ప్రజల నిరసనకు ఒకనాడు ఉపయోగించినటువంటి రోడ్డు ఎంప్లాయీస్కి సమ్మె చేయడానికి ఉపయోగపడ్డ రోడ్డు ఇవాళ నా ప్రజలకి కష్టం వస్తే దానికి ఉపయోగపడుతోంది ఇది. ఇది ప్రజలు ఇగో ఇలా నింపుకున్నారు. ఇంకా అంటే ఒక్కొక్క సరుకు ఒక్కొక్క సరుకు సగం ఉంది కానీ అంటే మిగతా కార్యక్రమాలు అన్నీ ఒక్కొక్క ఏరియాకి వెళ్ళి ఒక్కొక్కటి నింపుకుంటూ వెళ్తున్నారు. అటు వెళ్ళిపోతా ఉంది. అది అది ఇది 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 ఇటు ఇటు సింగనగర్ వెళ్ళిపోతుంది, స్ట్రైట్గా వెళ్ళిపోతుంది. ఇటే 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 పోతుంది.
జలటానికి లేదండి.
ఏం కాదు, ఏం కాదు, పని పర్లేదు వెళ్ళిపోతుంది. ఏం పని, ఇది చూడు, పోనీ పోనీ, బండి నడుస్తుంది. ఇదిగో వీళ్ళందరికీ ఇక్కడ ఇంత వీళ్ళకి బహుశా సిలిండర్లు కూడా పంపిణీ చేస్తారేమో. సిలిండర్ లారీ కూడా వచ్చింది. ఎన్ని సిలిండర్ లారీ వచ్చావు. ఇదిగో టాయిలెట్స్ ఏది ఈ వ్యాన్లు ఇక్కడికి వచ్చి రాత్రే వచ్చేసాయి. తెల్లారికి మళ్ళీ వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ఎంత ప్లానింగు, ఎంత ప్లానింగ్. లెఫ్ట్ కానీ లెఫ్ట్ లెఫ్ట్ దగ్గరికి పోవద్దు, ఎందుకంటే అక్కడ సరుకు వస్తుంది కాబట్టి. ఇదిగో చూడండి, వీళ్ళ కోసం మంచినీళ్ళు ఎక్కడి నుంచి ఇది ఇవన్నీ జరిగింది ఈ పని అంతా. ఇది చూడాలి, ప్రజలు చూడాలి, సమాజం చూడాలి జరుగుతున్న పని. సరి అయిన ప్రభుత్వం మన చేతిలో ఉంటే ఏం జరుగుతుందో ఇగో ఇదంతా చూడాలి. రేపు తెల్లారితే సింగనగర్లో నిన్నటిదాకా పులిహార పొట్లాలు, వాటర్ ప్యాకెట్స్, వాటర్ బాటిల్స్, పాల ప్యాకెట్లు నిన్నటిదాకా అది. ఇవాళ బహుశా నిత్యావసర వస్తువులతో రచ్చ అయిపోతుందేమో మొత్తం. ప్రతి ఇల్లు, ఏ ఒక్క వ్యక్తి ఒక్క కుటుంబం కూడా ఆకలితో ఉండదు. ఇదిగోండి ఇలా ఇది వాటి మీద చిన్న బొమ్మలో పవన్ కళ్యాణ్ది చంద్రబాబుది ఉంది. ఫిగర్ ఉంటే ఉంది, కానీ చేసిన వ్యక్తి 1,00,000 రూపాయలకి చేసి ఒక్క రూపాయికి తన పేరు పెట్టుకున్నాడు. అది జెన్యూన్ కావాలి ఈ ప్రజలకి. ఇదిగో ఇది నేను చేశాను అని తెలుసుకోగలగాల. ఇప్పటికీ చేయకపోతే మన కళ్ళు లేనట్టు, ఇది చూసి కూడా మనకు కనపడకపోతే కళ్ళు లేనట్టు, నా మాటలు మీరు వినకపోతే మీకు చెవులు లేనట్టు, అసలు మొత్తానికి హృదయం లేనట్టు అసలు. ఇదిగో చూడండి, ఇది కళ్ళ ముందర తయారు చేసింది. ఇదిగో ఇవన్నీ ఏమి డబ్బులకి ఇచ్చేవి కావు, ఇవి ఫ్రీ నిత్యావసర సరుకులు మొత్తం ప్రతి ఇంటికి ఇవ్వటానికి ఒక్క ఏరియాకి పంపిస్తున్నది ఇది. ఇది దేశం మొత్తానికో రాష్ట్రం మొత్తానికో కాదు, ఇది ఒక్క ఏరియాకి వచ్చిన కష్టానికి. కష్టం పెద్దదే కాదన్ను, అది ప్రకృతి విలయం. కానీ రియాక్ట్ అయినటువంటి పద్ధతి ఏంటి, అది చేయాల్సిన టైంలో ఏం చేశాం, తర్వాత ఏం చేస్తున్నాం. ఇదిగో ఇదిగో ప్రజలు అలా పడుకుని ఉన్నారు నేల మీద ఇది చేస్తూ. అసలు మనం మొత్తం వీడియో ఒకసారి అప్లోడ్ చేయగలిగే వాట్సాప్లో పంపించేంత వీడియో కాదు ఇది. ఎన్నిసార్లు పంపించాలో ప్రజలు. ఇందాక చేసింది మళ్ళీ రిపీట్ అంటారేమో కొంతమంది మహానుభావులు, చూసుకోవాలా. ఏ ఒకటి ఇదిగో ఎక్కడ బయలుదేరాను, బీఆర్టీఎస్ రోడ్డుకి నేను సగంలోంచి బయలుదేరి సత్యనారాయణపురం శారదా కాలేజ్ దగ్గరికి వచ్చా. ఇప్పటికి ఇంకా అవ్వలేదు ఇది. సుధాయ్ వెనక్కి తిప్పు, నెక్స్ట్ ఇక్కడి నుంచి రైట్ సైడ్ తిప్పు, నేను వెనక్కి వెడదాం. ఇంకా ఇవి మనం తీయలేము. ఇదిగో ఇంక తీయలేము ఇదంతా. వెళ్ళినంత మేర నీకు మన ఓపిక ఇది చూడటానికి. వీళ్ళు పడ్డ కష్టం ఇది. పోలీసులు డిపార్ట్మెంటు మొదట్లో చేశారో చేయలేదో తెలియదు, కానీ ఇప్పుడు మాత్రం ఇది కార్యక్రమం జరుగుతుంది. ఇప్పుడు మటుకు మనస్ఫూర్తిగా వీళ్ళందరూ చేస్తున్నారు. ఇదిగో పాల వ్యాన్లు, ఇవన్నీ లారీలు, ఇవి నిత్యావసర సరుకులతోటి. మరి ఇక్కడ ఇంత సరుకు ఎక్కడి నుంచి ఎట్లా వచ్చింది, ఎక్కడి నుంచి తేగలిగారు? ఏంటి వందల వందల లారీలు సరుకులు. ఇంక నిన్నటిదాకా తడిచిపోయింది అనుకుని ఎవడైనా ఫీల్ అయితే బహుశా పెళ్లి జరిగితే ఇంట్లో ఎంత సరుకు అయితే తెప్పించుకుంటామో ఇవాళ అంత ఉంది. ఓకే, ఇక వాళ్ళ ఇంట్లో శుభ్రంగా కడిగి పెట్టి బట్టలు ఉతుక్కోవడానికి కావాల్సిన నీళ్లు ఇచ్చి సరుకులు ఇచ్చేసాం. బహుశా ఇది ఇవాళ ప్రభుత్వం జరిగిపోతున్న పని. అది ఇది నా హృదయం స్పందించి ప్రజలు తెలుసుకుంటారని ఇవన్నీ డిపార్ట్మెంటు వీళ్ళని తీసుకురావటానికి, డిస్ట్రిబ్యూషన్ వాళ్ళు తీసుకోవటానికి తెచ్చింది. ఇక ఇది ఎంతగా ఉందంటే ట్రాఫిక్ జామ్ అయిపోయింది. వాళ్ళు ఇంత అడ్మినిస్ట్రేషన్ చేస్తున్నా ట్రాఫిక్ జామ్ అయ్యే ఇవి వచ్చినాయి. ఇక్కడ 5 వరుసల్లో ఉన్నాయి, 2.5 కిలోమీటర్లలో 5 వరుసల్లో లారీలు. ఇది వేరే, ఇప్పుడు ఇది ఇటు ఇందాక తీసుకెళ్ళినటువంటి లైన్ వేరు, ఇప్పుడు రిటర్న్ వస్తున్నా ఇది లైన్ వేరు. ఇది BRTS road అని, ఇది 6 లైనర్ రోడ్. ఇది విజయవాడలో ఎందుకో ట్రాక్ తీసేస్తే పెట్టింది ఇది. ఇవాళ దీన్ని దీనికి వాడుకుంటున్నారు.